మేడం నమస్తే అండి. నిన్న చంద్రబాబు గారు వైసీపీ వాళ్ళకు సవాల్ ఇసిరారు, జగన్ నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా అని చెప్పి చంద్రబాబు సవాల్ ఇచ్చారు. అదే వైసీపీ వాళ్ళు దాన్ని సవాల్ స్వీకరిస్తూ మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు ఆ వ్యాఖ్యల్ని?
ప్రజలను వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టేశారు. 11 సీట్లకి వాళ్ళని ఖాయం చేసి అక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళకి ప్రతిపక్షం వాళ్ళు అడగడానికన్నా వాళ్ళకి కొద్దన్న ఇంగిత జ్ఞానం లేదా? ఒక 10% కూడా రాని వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారండి? వాళ్ళు అడగడం కాకపోతే ముందున్న 11 మందిని అసెంబ్లీకి రమ్మనండి. బాబు గారు అడుగుతుంది అదే, 11 మంది మిమ్మల్ని గెలిపించారు ప్రజలు, వాళ్ళకి మీరు ఏం న్యాయం చేస్తున్నారు? 11 చోట్ల మీరు గెలిచారు, వాళ్ళకైనా ఏదో ఒకటి చెయ్యాలిగా.
అవును.
మీకు ఇంకా ప్రతిపక్ష హోదా ఎందుకు? గెలిచిన వాళ్ళే మీరు రావట్లేదు అసెంబ్లీకి రావాల్సిన దగ్గరికి రాకుండా మీరు మేము వస్తాము, మాకు ప్రతిపక్షం, మాకు ఆ పక్షం, ఇవన్నీ మీకెందుకు? మీరు అసలు ముందు రండి అసెంబ్లీకి. Why not అన్నారుగా, మీరు వస్తారు. వస్తే ఆ ప్రజలకు మీరు ఏం చేశారో వాళ్ళు అడుగుతారు, అసెంబ్లీలో అడుగుతారు. అన్నీ మీరు బయట నుంచొని సవాల్కి ప్రతి సవాలు విసరడం కాదు. మీరు వస్తే అక్కడ మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడండి.
అంటే ఈ రోజున అసెంబ్లీలో మొత్తం ఏదైతే ప్రతిపక్ష హోదా మాది ఉంది, మిగతా పార్టీలు మొత్తం మీవే ఉన్నాయి. ఏదైతే మేము వస్తే మంద బలంతో మమ్మల్ని తొక్కేయడానికి మిమ్మల్ని అసెంబ్లీకి రమ్మంటున్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు?
మీరే అన్నారు కదండి, సింహము సింగిల్గా వస్తుంది, మీరు వాళ్ళని వీళ్ళని కలుపుకొని వస్తానంటున్నారు. వాళ్ళు కలుపుకొని వచ్చారు, మరి మీరు సింగిల్గా రండి. మీరు సింగిల్గా వచ్చి మీరేంటో చూపించండి. ఒక్క సీటున్నా మీ వైపు న్యాయం ఉంటే మీరు వచ్చి మాట్లాడండి.
అంటే ఎలా చూడొచ్చు అండి అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? జగన్ నిజంగా అసెంబ్లీకి వస్తాడా లేక ఏదో మాయమాటలు చెప్పి గతంలో లాగా రాకుండా పోతాడా?
ముందు ఇంట్లోంచి బయటకు వస్తున్నాడు ఆయన. ముందు ఇంట్లోంచి బయటకు వస్తాంటే అసెంబ్లీ దాకా రావచ్చు. అసలు ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకునే ఆయన ప్రజలకి ఏమీ చేయలే. గత 5 సంవత్సరాల్లో ప్రజలు కానీ రాష్ట్రం కానీ భారీగా నష్టపోయింది. అసలు ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. పిల్లలు కానీ చదువులు కానీ మద్యం మత్తులో యువత కానీ గంజాయి మత్తులో కానీ అసలు ఎంత అట్టుడికి పోయింది రాష్ట్రం. దాన్ని ఇప్పుడు బాబుగారు వచ్చి 15 నెలలుగా దాన్ని సవరించుకుంటా సవరించుకుంటా వచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ప్రతిదీ సూపర్ 6 కూడా అమలైపోయింది. అన్నీ అమలైపోయి బాగా అభివృద్ధి దిశగా దూసుకుపోతున్న రాష్ట్రాన్ని మళ్ళీ నేను వస్తాను, నీ అసెంబ్లీకి రా బాబు, అక్కడికి వచ్చి నువ్వు చర్చించు, వీళ్ళని తప్పు చేస్తే నువ్వు అక్కడ అడుగు, అడిగే ఇది హోదా నీకు ఇచ్చాం కదా, ఇంకా ప్రతిపక్ష హోదా ఎందుకు నీకు?
అంటే ఈ రోజున అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, మేము అసెంబ్లీకి రాము, ఇప్పుడు రాము, రేపొద్దున 29 ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత సింహం ఏదైతే ఉందో అసెంబ్లీలో గెలిచి అడుగు పెడతామని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు.
మీరు వచ్చిన దానికి ప్రతి కౌంటర్ కూడా ఏమీ వేయకుండా ఇళ్లల్లో కూర్చొని మేము ఇప్పుడు రాము అప్పుడు రాము అంటే ప్రజలు అప్పుడు మీకు ఇప్పుడైనా 11 ఇచ్చారు. అసలు ఇంకా వచ్చి 29 ఎలక్షన్లో మీ వైసీపీ పార్టీ అనేది నామరూపాలు లేకుండా చెరిపేస్తారు, ప్రజలు చెరిపేస్తారు. ఇప్పటికి 11లో కూర్చోబెట్టారు, రేపు 0లో కూర్చోబెడతారండి.
ఎందుకని మరి ఓ పక్కన మీరేమో ప్రజలందరూ చెరిపేస్తారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, ఓ పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఈ 15 నెలల పరిపాలనలోనే ప్రజలందరూ విసిగిపోయారు, జగన్ రావాలని మళ్ళీ కోరుకుంటున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ప్రజలు కోరుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డిని?
ప్రజలు అసలు జగన్మోహన్ రెడ్డి వద్దు, అని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే స్త్రీ శక్తి పథకం, గ్యాస్ బండలే కానీ, అన్న క్యాంటీన్లే కానీ ప్రజలకి రావాల్సిన తల్లికి వందనం, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి తీసుకొచ్చి ఇచ్చి ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు. అమ్మ మీకు అందుతున్నాయా, మీకు ఇది వచ్చిందా? ఇంతకుముందు రేషన్ బండి వస్తే ఎక్కడో సందు చివర పెట్టేవాళ్ళండి, వెళ్ళి కాపలా కాసుకుంటా ఏ టైంకి వస్తుందో తెలియదు. ఇప్పుడు మేము టైం మా ఇష్టం వచ్చినప్పుడు అక్కడికి వెళ్తాము, వెళ్ళి హాయిగా బియ్యం తెచ్చుకుంటాము, మాకు ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి, అది డిపో అక్కడ ఉంటుంది కాబట్టి మాకు తెలుసు ఈ బండి ఎక్కడ ఉంటుందా, మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చిద్దా అని చెప్పి. ఇవేం లేవు కదా.
అవును.
ప్రశాంతంగా ఇప్పుడుంది మహిళలకి హ్యాపీగా ఉంది. బస్సు ఎక్కడెక్కడ వెళ్ళాలన్నా ఎక్కడి నుంచి రావాలన్నా వాళ్ళకి ముందు ఖర్చు తగ్గిపోయింది. గ్యాస్ బండలు సంవత్సరానికి 3 ఒకేసారి ఇస్తున్నారు. ఇవన్నీ అందుతున్నప్పుడు ఇంకా ఈయనకు ప్రతిపక్ష హోదా ఏంటి? ఈయన చెప్పినయే సరిగా చేయలేదు, ఇంకేం చేస్తాడు ఈయన?
అంటే సుపరిపాలన అందించాము ప్రజలకి, రాజశేఖర్ బిడ్డ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ని మరిపించబోతున్నాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు.
నిన్న వచ్చారు కదండి వాళ్ళ నాన్నగారిది దానికి, అప్పుడు తల్లిని ఎలాగా ఆయన చూశారండి? ఆవిడొచ్చి తన భుజం మీద వాలినప్పుడు ఆయన బిహేవ్ చేస్తే చూశారు కదా ప్రజలందరూ, ఒక తల్లిని ఒక చెల్లినే నువ్వు లెక్క చేయట్లేదు.
అవును.
మీ తల్లి వచ్చి ఒక భుజాన వాలి ఒక బిడ్డగా దగ్గర తీసుకుంటే నువ్వు ఒక తల్లిని ఎలా ట్రీట్ చేయాలో కూడా నీకు తెలీదు. అసలు ఒక తల్లిని ఒక చెల్లిని కూడా నువ్వు ఇలా దగ్గర తీసుకోవాలి, ఒక మహిళలకి ఎలాంటి గౌరవం ఇవ్వాలి అనేది కూడా నీకు తెలీదు. అలాంటోడివి నువ్వు రేపు రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తావు?
అంటే మేడం, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చాకే మహిళలకి రక్షణ లేకుండా పోయింది. గతంలో మహిళలకు రక్షణగా దిశ యాప్ కూడా తీసుకొచ్చాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
పోలీసు వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. ఇంకేం దిశ యాప్ అండి? మహిళలకి నడి రోడ్ల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి, పసిపిల్లల మీద కూడా. వాళ్ళ మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఇప్పుడు ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నాయా? ఏమన్నా బయటికి ఈ మీడియా అంతా ఉంది కదా, ఇదే మీడియా అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది, అప్పుడు ఇవన్నీ జరిగినాయి అని చెప్పారు. మరి ఇప్పుడు వచ్చిన గత 15 నెలల నుంచి ఈ పార్టీ వచ్చినప్పటి నుంచి ఇది జరిగింది అని చెప్పి ఏదైనా ఒక ప్రూఫ్ చూపించమనండి.
అంటే మేడం, ఈ రోజున చంద్రబాబు ఏదైతే హంద్రీవా నది నీళ్లు కుప్పానికి తీసుకొచ్చారో అది గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. ఈ రోజున మీరు గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
4 డ్రమ్ములు నీళ్లు తీసుకొచ్చేసి, 4 వాటర్ ట్యాంకులు తీసుకొచ్చేసి వదిలేసి వెళ్ళిపోవడం, అది మీరు నీళ్లు తేవడం అంటారా? అది అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అది అసలు కళ అన్నమాట. ఎప్పటి నుంచి ఉన్న ప్రజల కళని దాన్ని ఇప్పుడు ఈరోజు నెరవేర్చారు, ఆయన వచ్చి నెరవేర్చారు. దాన్ని ఇప్పుడు మనం దాన్ని ఏం చేశారు? ఆ నీళ్లు మేము తీసుకొచ్చామంటే 4 వాటర్ ట్యాంకులు తీసుకురావడం కాదు, పైనుంచి జలాల నుంచి నీళ్లు తీసుకొచ్చిన వాళ్ళు సరైన నాయకుడు అంటే, విజనరీ లీడర్ అంటే ఆయన. నువ్వేదో ఇప్పుడు వచ్చేసి 5 సంవత్సరాల్లో నీ చెత్త రాజకీయం ప్రజల మీద రుద్దేసి, నీకెవరైనా అడ్డం వచ్చిన వాళ్ళని వాళ్ళని రౌడీ షీటర్ల కిందనో లేకపోతే గొడవలు పెట్టేసి వాళ్ళని కేసులు పెట్టేసి చేసిన రాజకీయం నీది.
ప్రజలకి కానీ, మహిళలకి కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని కులాలకి, మైనార్టీ వాళ్ళకి కానీ పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
అంటే ఈ రోజున తమ సామాజిక వర్గం వాళ్ళకే చంద్రబాబు అభివృద్ధి చేస్తున్నాడు, మిగతా వాళ్ళని పట్టించుకోవట్లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ప్రతి తల్లికి అండి, అది సామాజిక వర్గమా? కావాలంటే మీరు డోర్ టు డోర్ వెళ్ళండి, మా దగ్గరికి వచ్చారు వాళ్ళు. డోర్ టు డోర్ మీకు ఏమైనా సమస్య ఉందా అమ్మా, మీకు తల్లికి వందనం పడిందా పడలేదా, గ్యాస్ డబ్బులు పడ్డాయా పడలేదా, అన్నా క్యాంటీన్ల దగ్గరికి వెళ్తున్నారా, భోజనం ఎలా ఉంది, ఇవన్నీ వాళ్ళు అడగాల? వాళ్ళకి అవసరమా? డోర్ టు డోర్ వారంగా ఒకసారి వచ్చి అడుగుతున్నారు మమ్మల్ని. మరి మీరు అలా ఎందుకు రాలేదు? వాలంటీర్లు పెట్టేశారు, వదిలేశారు, వాళ్ళు ఇష్టం వచ్చి డోర్ టు డోర్ వచ్చి ప్రజల దగ్గరికి వచ్చి మీకు అన్నీ అందుతున్నాయా, మీకు గ్యాస్ బండల డబ్బులు పడ్డాయా అమ్మా, మీకు తల్లికి వందనం పడిందా లేదా, పడకపోతే ఎందుకు పడలేదు అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చి ప్రతి సమస్యని వాళ్ళు దాన్ని పరిష్కరించడానికి చూస్తున్నారు. నువ్వేమన్నా చూసావా, ఎందుకు పడలేదంటే మాకు తెలీదు, నీ ఇష్టారాజ్యంగా నువ్వు ఎక్కడ తిరిగితే అక్కడ నీ ఎమ్మెల్యేలు ఎంపీలు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఇలా గొంతెత్తి ప్రశ్నిస్తే వాళ్ళ మీద ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళే. ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక కార్యకర్త దగ్గర నుంచి మేము చూస్తున్నాము, ఒక ఎమ్మెల్యే దాకా కానీ మంత్రుల ఎవరన్నా ఇలా కౌంటర్ ప్రతి కౌంటర్లు పెట్టి బూతులు మాట్లాడడం కానీ ప్రశాంతంగా ఉందండి. ప్రశాంతమైన జీవనం సాగిస్తున్నాం, హాయిగా రోడ్డు మీద తిరగాలన్నా భయం లేకుండా ఉంది మాకు, హాయిగా ఉంది.
అంటే మన యువత గురించి ఏం చెప్తారు? యువత కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో యువతను ఆదుకున్నాము, సరైన జాబ్స్ కల్పించాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజున చంద్రబాబు వచ్చాక యువతని పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేశారని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అదే కోడి గుడ్లు పెట్టడాలు ఇవన్నీ అయితే ఈ గవర్నమెంట్కి రాదండి. పని చేయడం తెలుసు వీళ్ళకి, పని చేయడం తెలుసు. యువతకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి, యువతని ఏ దిశగా తీసుకెళ్తే వాళ్ళ జీవనోపాధి బాగుంటుంది, వాళ్ళ లైఫ్ టర్న్ ఎలా చేయగలుగుతామని చెప్పి IT minister Lokesh గారు ప్రతి దాని మీద బాగా నిఘా పెట్టి ఏ పెట్టుబడులు తీసుకొస్తే మనం వీళ్ళకి చదువుకున్న వాళ్ళకి మెరుగుపడతారా, వాళ్ళ కుటుంబాలు ఎలా బాగుపడతాయి, మీ కుటుంబాలు ఇక్కడ చదువుకున్న వాళ్ళు వేరే దేశాలు కానీ వేరే రాష్ట్రాలు కానీ వెళ్ళిపోతే వాళ్ళ తల్లిదండ్రి పరిస్థితి ఏంటి అని అంత ముందుకు ఆలోచించి ఆయన పనిచేస్తున్నారు. వీళ్ళేదో సొల్లు మాటలు చెప్తే అయిపోదండి.
ఎలా ఉంది మేడం మరి లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది? కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారా అసలు? ఆయన విద్యాశాఖ మంత్రి, ఎలా ఉన్నాయి స్కూల్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి అసలు?
చాలా బాగున్నాయండి. స్కూల్స్లో అయితే నెంబర్ 1గా ఉంది. ఇంతకు ముందు అయితే ఇంత ఇంత లావు బియ్యం వేసేవాళ్ళు, ఇప్పుడు సన్న బియ్యం. ఏ మెనూ కావాలి అది పిల్లలకి ఏ విధంగా యూనిఫామ్స్ చూడండి, ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా అసలు బ్రహ్మాండంగా. అసలు ప్రైవేట్ స్కూల్లో వేసుకుంటున్నారా లేకపోతే వీళ్ళు అసలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలా, వాళ్ళు అసలు వెళ్ళడం కానీ వాళ్ళ షూ కానీ వాళ్ళు ఎంత డిగ్నిటీగా పిల్లలు వెళ్తుంటే చూడడానికి చాలా చూడముచ్చటగా ఉందండి. లాస్ట్ గవర్నమెంట్లో ఎలా ఉండే, వెళ్తే వెళ్ళేవాళ్ళు, లేకపోతే బ్యాగులు ఈడ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు పిల్లలు, ఎప్పుడు పడితే అప్పుడు ఇది ఆయన రావడమే తలనొప్పిగా ఉంది. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది, పిల్లలు కూడా బాగా చదువుకున్న. ఈ సంవత్సరం కనుక 10th పిల్లల్ని చూస్తే 592, 550 గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వచ్చారండి.
ప్రైవేట్ స్కూల్ పిల్లలు లక్షలు పోసి తల్లిదండ్రులు చదివిస్తున్న వాళ్ళకి రాలా. గవర్నమెంట్ స్కూళ్ళలో వచ్చినాయి 550 పైన ప్లస్గా ఎంతమంది పిల్లలకు వచ్చినాయో మీరు చూడండి. చూసి IT minister గురించి అప్పుడు మాట్లాడండి. చెత్త వాటి మీద మాట్లాడడం కాదు, విద్యారంగం మీద ప్రజలకి ఏం కావాలి, పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాటి మీద దృష్టి పెట్టే నాయకులండి వీళ్ళంతా. వీళ్ళేదో వీళ్ళలాగా చెత్తగా వాడెవడు వీడెవడు అది ఇది వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు కాదు. అవసరమైన దాన్ని బట్టి పనిచేస్తారు. ప్రజలకు ఏం అవసరమో దాన్ని చేస్తారు. కానీ వీళ్ళలాగా ప్రతిపక్షాల మీద వాటికి సోదంతా వద్దండి అసలు.
అంటే ఈ ప్రభుత్వం అయితే ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఏదైతే కావాలో అవన్నీ సమకూర్చుతుందంటారా?
100% అండి. 24/7 కూడా కాదు, 24/24 పనిచేస్తున్నారు ప్రతి నాయకుడు, కార్యకర్త, ఎమ్మెల్యేలే కానీ మినిస్టర్సే కానీ. సీఎం గారు అయితే అసలు హ్యాట్స్ ఆఫ్ అండి ఆయనకి.
మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారమ్మా మీరు? లేక
100% అండి. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే చంద్రబాబు గారు ఇలాగే ఇంకొక 30 సంవత్సరాల పాటు సీఎంగా ఉంటే బ్రహ్మాండంగా రాష్ట్రం అనేది మరొక సింగపూర్, ఇంకొక 5 years తర్వాత 2047లో మరొక సింగపూర్ని మన ఆంధ్ర రాష్ట్రం కింద పెట్టుకోవచ్చండి ఇప్పటికి.
మేడం, ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ అలవెన్స్తో ఉన్నారు. ఒకవేళ ఈ మూడు పార్టీలు ఏదన్నా వాళ్ళ వాళ్ళ మధ్య ఏమైనా ట్రాషెస్ వచ్చేసి విడిపోతే ఒకవేళ మళ్ళీ ఆ టైంలో ఏమైనా వైసీపీ ఏమైనా అధికారం చేపడుతుందంటారా?
ఏమండి, ట్రాష్ వచ్చినా రాకపోయినా మంచి చేసే వాళ్ళని ప్రజలు ఇంతకుముందు మోసపోయారు. ఒక్క ఛాన్స్ అంటే మోసపోయారు. ఆయనకు ఒక్క ఛాన్స్కి అర్థమైపోయింది అనమాట. ఆ ఒక్క ఛాన్స్కి అర్థమైపోయిన వాళ్ళు ఇంకా తీసుకోరు. నెక్స్ట్ ఛాన్స్ అనేది నథింగ్ అనమాట. 250 పెంచను, 250 250 పెంచుకొని 5 సంవత్సరాలకి చేశాడు. ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఒక్కసారిగా 2000 250 ఇచ్చే పింఛన్ని 3000కి వాళ్ళు పెంచిన దానికి ఒక్కసారిగా 1000 రూపాయలు పెంచి 4000 ఇచ్చారండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు వృద్ధులైతే. అబ్బా హాయిగా ఉందమ్మా, ఈ 250 250 పెంచుకుంటా వెళ్ళడం, వాలంటీర్లు ఏ టైంకి వస్తారు అని ఎత్తుక్కుంటా ఉండడం. ఇప్పుడు సచివాలయం స్టాఫ్ శుభ్రంగా వెళ్ళిపోతున్నారు. పొద్దున 6:00కల్లా డోర్ టు డోర్ వెళ్తున్నారు. ఇవ్వగలుగుతారా అని సవాల్ విసిరారు. ఒక రోజు ముందే 1వ తారీఖు ఆదివారం వస్తే శనివారం రోజే పెన్షన్ తీసుకెళ్ళి డోర్ టు డోర్ అందిస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
Thank you madam.